Hi all, good morning, happy Rakhi మీ అందరికీ. ఇంట్లో నెట్ ప్రాబ్లం ఉంది, అందుకని నిన్న వీడియో పెట్టలేకపోయాను. ఉన్న వీడియోని కూడా అప్లోడ్ చేయలేకపోయాను, ఎందుకంటే నెట్ 2 రోజుల నుంచి రావట్లేదు. సో మీ అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ. సో ఈ రాఖీ రోజు ఇన్స్టాంట్గా రాఖీకి మరి వరలక్ష్మి వ్రతానికి రెండిటికి అసలు 30 నిమిషాలు రెడీ అయ్యే స్వీట్స్ని ఈరోజు వీడియోలో చూద్దాం. యాక్చువల్ షూట్ చేసింది రాఖీ కోసం కాదులేండి, వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారికి స్వీట్స్ కొనుక్కొస్తాం కదా. సో నేను స్వీట్స్ కొనుక్కురావడం చాలా వరకు తగ్గించేసాను అనమాట. ఇంట్లో చేసి పెడతా ఉంటాను. లాస్ట్ ఇయర్ కూడా అట్లే పెట్టాను. సో ఇయర్ కోసం కూడా అలాగే స్వీట్ చేసుకున్నాను, అది మీతో షేర్ చేస్తాను. రిత్తుగాడు పడుకున్నాడు. నేను చక్కగా శిఖ ముడుచుకుంటే ఊరికి పాచిముఖం అంటారని జుట్టు వేసుకొని వీడియో తీయడానికి రెడీ అయిపోయాను. సో మంచిగా రాఖీ మీ అన్నకో తమ్ముడికో రాఖీ కట్టండి, బట్ 1:30 తర్వాత, ఇప్పుడు కట్టకూడదంట. ఏదో ఉండే ఉంటుంది కదా. సో ఈ టైంని భద్రకాల అంటారట. సో ఇప్పుడు కట్టకూడదు. శూర్పణఖ రావణాసురుడికి కట్టిందట ఈ టైంలో రాఖీ. సో అన్నంతం అయిపోయాడు కదా, సో అందుకని చెప్పేసి ఈ టైంలో కట్టకూడదు అనమాట రాఖీ. సో ఈ వరలక్ష్మి వ్రతం కోసం కావాల్సిన సామాన్లన్నీ ఈ రూమ్లో రెడీ. బ్యాంగిల్స్ 2 కట్లు, బ్లౌజ్ పీసులు, అమ్మవారి సామాన్లు అన్నీ ముట్టయిపోతాయని చెప్పి నేను డైరెక్ట్గా దేవుడి రూమ్లో పెట్టేస్తూ ఉంటాను అనమాట. మనకి ఈజీగా ఉంటుంది. సో పోపుల డబ్బా తోంపిచ్చేసాను, ఇవాళ నింపను. ఏ రోజైతే పూజ చేస్తానో ఆ రోజు మార్నింగ్ ప్రసాదాల కోసం దాన్ని నింపుతాను, అదే వాడతాను అనమాట. పూజ చేసుకునేటప్పుడు ప్రీవియస్గా ఉన్న ఆయిల్ కానివ్వండి, ప్రీవియస్గా ఉన్న ఉప్పు కారాలు కానివ్వండి, ఏవి ముట్టద్దు. ఎందుకంటే మీ ఇంట్లో నాన్ వెజ్ చేయకుంటే ఓకే, మా ఇంట్లో నాన్ వెజ్ వండుతూ ఉంటాం కాబట్టి ఇవన్నీ మేమేం ఉంటాం అన్నమాట. దేవుడికి ఎందుకు అన్నట్టుగా అందుకని చెప్పేసి స్పెషల్గా ఒక్క పొట్లం ఇప్పడం కాకుండా మీరు ఇట్లా ఇదంతా ఉంటుంది కదా మన పోపు డబ్బా, ఖాళీ చేపించి తోంపించి మళ్ళీ ఫ్రెష్గా నింపుకొని వాడుకుంటే సరిపోతుంది. మరి అందులో ప్రీవియస్గా ఉన్న పక్కన పెట్టేసేయండి, పూజ అయిపోయినాక అవి మిక్స్ చేసుకొని మీకు నచ్చితే. సో ఇప్పుడు ఏంటంటే ఇక్కడ నేను చక్కెర కొలిచి మిక్సీ పట్టేసానండి. ఎందుకంటే ఈరోజు నేను బేసన్ లడ్డూలు చేయబోతున్నాను. ఇది మా అన్నయ్య నాకు నేర్పించిన రెసిపీ, మా కిరణ్ అన్నయ్య. చెప్పాను కదా మా డాడీ వాళ్ళకి క్యాటరింగ్ బిజినెస్ ఉండేదని. సో మా కిరణ్ నాకు నేర్పించిన రెసిపీ. సో ఇటు చూడండి, లోపల గీరినట్టు ఏదో కనిపిస్తుంది, దాన్ని ఇంకోసారి మనం వాష్ చేసుకుందాం. సో ఈరోజు మనం ఇంట్లోనే motichoor laddu by watching viral videos in YouTube try చేద్దాం. అలాగే శనగపిండి లడ్డూలు ఆల్రెడీ నాకు ఎప్పుడు వచ్చు, సో అవి వచ్చేద్దాం. ఇది ఆవు నెయ్యి. ఆవు నెయ్యితో మాత్రమే మనం ప్రసాదానికి పెట్టే స్వీట్లు కానివ్వండి, దేవుడి ముందు పెట్టే దీపం కానివ్వండి వెలిగించాలండి.
అది శ్రేష్టం. సో ఆవు నెయ్యి వాటికే వాడతాను. సో ఇది హోమ్ మేడ్ నేను చేసిన నెయ్యి, ఇది వాడమండి ఇప్పుడు, ఎందుకంటే ఇది బర్రెపాలు కదా, అట్లా బర్రెని అంటాం మేము, గేదె దున్నపోతు ఇట్లాంటివి ఎక్కువ వాడం, బర్రెపాలే అంటాం. సో ఈ పాలను పక్కన పెట్టేసేద్దాం, ఈ నెయ్యిని పక్కన పెట్టేద్దాం. ఈ లడ్డు చేసేటప్పుడు గుర్తుంచుకోవాల్సిన విషయం, ఖచ్చితంగా మనం లడ్డూలు ఫ్రై చేసే కడాయి కొంచెం ఇలా హెవీ బాటమ్ దై ఉండాలి, కొంచెం అడగంటకుండా ఉంటుంది, మంచిగా వేగుతుంది అనమాట. ఈ శనగపిండి వచ్చేసి ఒక గ్లాస్ శనగపిండికి కరెక్ట్గా ఒక గ్లాస్ చక్కెర పిండి సరిపోతుంది. చక్కెర కాదు, ఒక గ్లాస్ చక్కెర అంటే పిండిలో మనకి ఎక్కువ అయిపోద్ది, అందుకే పిండి పట్టిన చక్కెరని ఒక గ్లాస్ కొలిచి తీసుకోండి, పర్ఫెక్ట్ మెజర్మెంట్స్. అలాగే ఒక గ్లాస్కి హాఫ్ గ్లాస్ వరకు నెయ్యి పోయండి, పావు గ్లాస్ వేసినా పర్లేదు, గోలేయడానికి టైం ఎక్కువ పడుతుంది అంతే. సో ఇది మేము మోతిచూర్ లడ్డు యొక్క ప్రిపరేషను. శనగపిండి, ఉప్పు, కొంచెం చక్కెర వేసి నీళ్ళు పోసి, ఆ శనగపిండిలో కొంచెం ఉప్పు వేసి నీళ్ళు పోసి మొత్తం మనకి బూందీకి పిండి కలుపుతాం చూడండి జారుడులాగా, అలాగా కలిపేసుకోవాలన్నమాట. సో ఇదేంటంటే నాన్ స్టాప్గా మనం కలుపుతూ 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 మిక్స్ చేసుకోవాలి. మనం నెయ్యి తక్కువ వేసాం అనుకోండి, దీనికి వేగడానికి టైం కొంచెం ఎక్కువ పడుతుంది. నెయ్యి ఎక్కువ వేసాం అనుకోండి బాగా వేగుద్ది, తింటే నోట్లో కరిగిపోద్ది, అట్లా అయిపోతాయి మనకి లడ్డూలు వచ్చేసి. సో మనకి మోతిచూర్ లడ్డూలకు బూందీ కొట్టాల్సిన అవసరం లేకుండానే వైరల్ వీడియోలు మీరు చూడరు వస్తాయి యూట్యూబ్లో. సో అట్లా ట్రై చేద్దాం ఇవాళ. కలర్ వేయట్లేదు నేను, పసుపు వేస్తూ ఉన్నాను పిండిలో, మన ఎల్లో కలర్లో వస్తాయి. ఫుడ్ కలర్స్ వల్ల క్యాన్సర్ వస్తుంది చాలా వరకు, ఆ కలర్స్ అనేవి చాలా డేంజరస్ అన్నమాట. సో ఇట్లా వేసి ఇట్లా కాకుండా బూందీలా వేస్తే బాగుండదు, కానీ ఇట్లా ఇట్లా వేసినా ఇది కాస్త కింద అతుక్కున్నట్టు అయింది, బట్ it's okay. మనకి పకోడీలు అయితే రెడీ అయిపోయినాయి. అదే ఇట్లా దీన్ని మనం కలిపి, నిన్న యాక్చువల్లీ ఆల్మోస్ట్ ఫెయిల్ అయిపోయింది అనుకున్న రెసిపీ బెస్ట్గా టర్న్ అవుట్ అయింది, అంత బాగా కుదిరినాయి మోతిచూర్ లడ్డూలు. సో ఇది ఏంటంటే బేసన్లో కొంచెం నీళ్ళు చిలకరిచ్చాను, అందుకని ఇది ఇట్లా పొడి పొడిలాడినట్టుగా దాని దారి కనిపిస్తూ ఉంది. సో దీన్ని ఇంకా ఇంకా ఇంకోసేపు ఫ్రై చేసి ఆపేస్తే సరిపోతుంది. రఫ్గా మీరు బేసన్ ఫ్రై చేయాల్సిన టైము 20 నిమిషాలండి. అట్లయితే ఈ కలర్లో ఇట్లా బేసన్ ఫ్రై అయిపోతుంది. మనకి విడివిడిగా ఉన్న పిండి ఇలా అవుతుంది, అప్పుడు అది వేగిందని మనకి అర్థమైపోతుంది అనమాట. సో తర్వాత దీన్ని చల్లార్చుకోవాలి. ఒక గ్లాసు బేసన్ తోటి మనం ఈజీగా ఒక 20, ఒక 15, 10 లడ్డూలు చేయొచ్చండి. చూద్దురు ఇప్పుడు నేను చేస్తా కదా. సో తర్వాత ఇది మోతీ చూరు చేయాల్సిన చూరు చూర్మా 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 అయిపోయింది. ఇదేమంటే మనకి ఆయిల్ అంతా పోయేది. ఇది పెద్ద ముక్కుడులో వేస్తే బాగుండేది, బట్ ఆయిల్ కొంచెమే ఉందని అందులో వేసాను అనమాట. సో ఇది గోలిచ్చి పక్కన పెట్టేస్తాను. మీరు బూందీ కూడా చేసుకోవచ్చు, కానీ బూందీ పెద్ద ప్రాసెస్ కాబట్టి ఇట్లా చాలా మంది చెప్పినారు, మనం కూడా వాళ్ళని ఫాలో అయిపోతూ ఉన్నాం. ఇప్పుడు దీని కొంచెం చల్లారినాక మిక్సీ పల్స్ మోడ్లో బర్రం అనిపించాలి ఒకటేసారి.
ఓకేనా? సో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? సో దీనికి కావాల్సింది మనం ఎంత అయితే చక్కెర తీసుకున్నామో, ఎంతైతే పిండి తీసుకున్నామో అంతకంటే కొంచెం తక్కువ చక్కెర తీసుకొని ఇట్లా చక్కెర నెయ్యి కలిపి మిక్స్ చేసుకొని పొయ్యి మీద పెట్టేసుకోవాలి. దీనికి మనకి పెద్ద ప్రాసెస్ ఏమి ఉండదు. తీగ పాకం, ఈ పాకం, ఆ పాకం ఏమి ఉండదు. చక్కెర డిజాల్వ్ అయిపోయి ఈ పాకం కొంచెం తగ్గిపోగానే అందులో ఆ పిండి ఉంది కదా, అదే మనం పట్టిన బూందీ లెక్క ఉంది కదా శనగపిండిది, సో దాన్ని ఇందులో వేసి కొంచెంసేపు ఉడికిచ్చి పొయ్యి ఆఫ్ చేసి మూత పెట్టి ఒక 15 నిమిషాలు తీసి పెడితే వాటర్ అంతా ఎక్కువ ఉంటుందండి దీంట్లో. సో బాగుంటుంది టేస్ట్ మాత్రం, బయట కొన్న దానికంటే 100 పాళ్ళు బాగుంది. ట్రై చేయొచ్చు మీరు. అండ్ that ఈజీగా అయిపోతుంది. మోతిచూర్ అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు, దాదాపు అందరికీ ఇష్టమే ఉంటుంది. సో ఇది మనకి బూందీ టైప్లో మిక్చర్ అయితే రెడీ అయిపోయింది. మోతిచూర్ బూందీ చాలా చిన్నగా ఉంటుంది కదా, సో మీరు కావాలంటే బూందీ జారుతో దాన్ని కొట్టేసుకోవచ్చు బూందీ, కానీ కష్టం, బూందీ జారుగో పెద్ద హోల్సే ఉంటాయి కాబట్టి ఇలా. సో ఇక్కడ చూసారా చక్కెర డిజాల్వ్ అయిపోయింది. ఇంకోసేపు చూసి దీంట్లోకి మనం అది ఉంది పట్టింది అది వేసేసేయాలన్నమాట. సో నెయ్యి ఎందుకు వేసానంటే ఒక మంచి అరోమా కోసం, లేకపోతే లడ్డులో నెయ్యి ఎక్కడ వాడినట్టు చెప్పండి. మనకి స్వీట్ షాప్లో అయితే లడ్డూలు చేసేటప్పుడు ఆ ఆయిల్లో కొంచెం నెయ్యి వేస్తారంట, అందుకే మనకి నెయ్యి స్మెల్ వస్తుంది. కానీ వాళ్ళు అంతంత నెయ్యి వాడి పావు కిలో 100 రూపాయలకి ఇచ్చే స్వీట్స్ రెడీ చేసేంత సీన్ లేదు. సో తర్వాత చూసారా ఇందులో ఇది వేసేసాను. ఇప్పుడు వేసినప్పుడు మనకు లిక్విడ్ లాగా అనిపిస్తుంది, కానీ తర్వాత సెట్ అయిపోతుంది. దీనిలో మగజైనా అది వాటర్ మిలన్ సీడ్స్ ఉంటాయి కదా, అవి వేసుకోవాలి మనకి, అప్పుడే కదా మోతిచూర్ లుక్ అనేది వస్తుంది దీని ద్వారా. సో మొత్తంగా దీన్ని ఒక్కోసేపు ఉడికియాలి, ఒక్క 2-3 నిమిషాలు ఈ వాటర్ కొంచెం డిజాల్వ్ అయిపోయేదాకా ఇట్లా ఉడికిచ్చి మూత పెట్టేసి వదిలేసేయాలి. చల్లారాక మనకి బూంది ఉంది కదా, పిండి అంతా ఆ చక్కెర పాకం నిక్కుకుంటుంది. సో సెట్ అయిపోతుంది అనమాట ఆటోమేటిక్గా లడ్డూలు కొట్టొచ్చేలాగా. సో ఇక్కడ బేసన్ గోరువెచ్చగా ఉండాలి. వేడి వేడి ఉన్నప్పుడు, సో వేడి వేడి ఉన్నప్పుడు మనం చక్కెర వేసినాం అనుకోరు, ఆ చక్కెర కరిగిపోయి ఇది ఇంకా నీళ్ళు నీళ్ళు అయిపోతుంది. అందుకని చెప్పేసి కొంచెం మరీ చల్లారకుండా జస్ట్ గోరువెచ్చగా ఉంటుంది చూడండి, అప్పుడు చక్కెర కలిపేసేయండి. కలర్ మాత్రం అసలు మామిడి పండు లాగా అనిపిస్తుంది కదా. సో దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ లడ్డూలు మీరు ఈజీగా ఒక నెల రోజుల వరకు నిల్వ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో పెట్టకుండానే. చాలా బాగా వస్తాయి, చాలా టేస్టీగా ఉంటాయి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి. ఇంకా మనకి బయట వాళ్ళు నూనెతోటే చేస్తారు, మనం ఇంట్లో ఎంచక్క నెయ్యితో చేసుకోవచ్చు. లడ్డు అయినాక ఇట్లా చేతితో ఇట్లా అనుకున్నాం అనుకోండి, ఆ లడ్డు మీద ఒక మంచి షైనింగ్ వస్తుంది. అది ఎట్లా అంటే బట్టగుండ తల మీద <laughs> నూనె పెడితే ఎట్లుందో అట్లా కనిపిస్తాయి లడ్డులు. ఇక చూసారా ఆ షైనింగ్ అనిపిస్తూ ఉందా మీకు? సో ట్రై చేయండి ఒకసారి, బాగుంటుందండి. ఈసారి వరలక్ష్మి వ్రతానికి ఎవరికైతే రెండో వారం పడలేదో వాళ్ళు మూడో వారం చేసుకుంటారు కదా, అంటే 3 వారం 4 వారాలు ఎప్పుడు చేసుకున్నా ట్రై చేయండి, బాగుంటుంది. 10 లడ్డులు అయినాయండి మనకి. సో నేను ఏది చేసినా తట్టెడు తట్టెడు చేయను, ఎందుకంటే నా పిల్లలు ఏమి ఎక్కువ తినరు, మేము అదే పనిగా తినం. అందుకని చెప్పేసి అప్పటి వరకే ఏది చేసినా కొంచెం కొంచెం అన్నట్టు. సో అట్లా ఇది ఇంతే. ఈ లడ్లు కూడా ఈజీ కట్టుకొచ్చింది అండ్ బాగా టేస్టీగా అయినాయి. ట్రై చేయొచ్చు, ఒకసారి మీరు ట్రై చేయండి. సో ఇదండి. నేను షాక్, నేను అసలు అనుకోలేదు ఇంత బాగా వస్తాయని. ఇంకా ఫుడ్ కలర్ వస్తే ఎగ్జాక్ట్లీ కలర్ వచ్చేది. మనం పసుపు వేసాం కాబట్టి కొంచెం ఎల్లోయిష్లో వచ్చింది. పసుపు కూడా వేయకుంటే కొంచెం డిఫరెంట్ కలర్ వచ్చేది. అది తినబుద్ధి కావాలి కదా, అందుకని చెప్పేసి కొంచెం పసుపు వేసాను. బేసన్లో కూడా మనం కొంచెం పసుపు వేసాం ఫర్ కలర్ ఓన్లీ. పసుపు వాడుకోవచ్చండి, ఈ కలర్లు వాడుకోకూడదు, అవి మనకి హెల్త్కి మంచిగా కావన్నమాట. బిర్యానీలోకి అదేమంటారు కేసర్లోకి చాలామంది కలర్స్ వేస్తారు, బట్ అది అస్సలు మంచిది కాదండి. తర్వాత పండగ కదా, శేఖర్ ఏమన్నారు, ఎప్పుడు సన్న పట్టలు పెట్టుకుంటావు, కొంచెం నీ దగ్గర ఉన్న వేరే పట్టలు పెట్టుకోవచ్చు కదా అంటేను నా పట్టీలు నేను జస్ట్ సర్ఫ్లో నానబెట్టి ఆ డబ్బాలో వేసిన మొత్తం మునిగేటట్టు. ఆ డబ్బా వేస్ట్ అండి. ఎప్పుడు ఫీడింగ్ బాటిల్ తోటి పాలు కానీ చాయ్ కానీ అదే పాలు కానీ ఏం తాగలేదు. సో అందుకని చెప్పేసి దాంట్లో నానబెట్టాను అనమాట. ఈ పట్టీలు నేను తీసుకొని చాలా రోజులైంది. ఆఫ్టర్ that night చూసి మా రమ్య కూడా తీసుకుంది, కానీ రమ్య రెగ్యులర్గా వేసుకుంటుంది. నేను కొన్ని రోజులు రెగ్యులర్గా వేసుకున్నాను, కానీ ఫైనల్గా నాకు సన్నగా ఉన్న పట్టీలు బ్లాక్ థ్రెడ్తో ఉన్నాయి బాగా నచ్చుతాయి. సో పట్టీలు మాత్రం భలే తెల్లగా అయిపోయినాయండి. బ్యాక్గ్రౌండ్లో మీకు దగ్గే గొంతు వినిపిస్తుందా? రితువాడికి, తేజుకి, నాకు, మా ముగ్గురికి, నాకంటే ఎక్కువ నా పిల్లలు ఇద్దరికి బాగా దగ్గున్నదండి. వాయిస్ కూడా చేంజ్ అయిపోయింది వాళ్ళకి. సో ఈ పట్టీలు నాకు బాగా ఇష్టం అండి, ఇట్లా చిన్న పట్టీలు. ఇది మా అన్నయ్య కొనిచ్చాడు నాకు ఈ నా పట్టీలు, నేను తీసుకున్నవి. హెవీగా ఉన్న వాటికంటే ఇట్లా సన్నగా ఉన్నాయి, లుకింగ్ బాగుంటాయి. దట్టు అందరు ఈ మధ్య సన్నగానే వేసుకుంటారు. సో ఈ మధ్య నేను అడిక్ట్ అయిపోయాను ఈ వీడియోస్కి. ప్రసాద్ కామెడీ అని కొట్టండి యూట్యూబ్లో మీరు, ఒక్కడే పర్సన్ చాలా రోల్స్ చేస్తారు.
पसंद नहीं आया, ये इतना अच्छा नहीं।
సో పట్టీలు వేసుకున్నాను, అదేంటో సన్న పట్టలు వేసుకుని వేసుకుని ఒకేసారి లావు వేసుకుంటే అంత బరువు బరువుగాను ఏదో మోసినట్టుగా సౌండ్ వస్తుంటే నాకే అమ్మో అనిపిస్తూ ఉందన్నమాట.
क्या बोल रही तुम्हारी बात? हमको तो गणपति बप्पा
చిన్నప్పుడు నాకు ఎప్పుడు కొంచెం సన్నగా ఉన్న పట్లే ఇష్టం, కానీ ఆడవాళ్ళు లావుగున్న బట్టలు వేసుకుంటే సైంటిఫిక్గా ఏదో సంథింగ్ రీజన్ ఉంది, మనకి మంచిదంట.
तुम्हारे पीछे देखो, मेरे पापा।
సో తర్వాత ఏమంటే ఇది ఇంకా పడుకోవడానికి మేము రెడీ అయిపోయాము. సో మీరు మీ రాఖీ పండుగని బాగా సెలబ్రేట్ చేసుకున్నారా నాకు కమెంట్లో చెప్పండి. అఫ్కోర్స్ ఇవ్వాలి కదా, ఇవాళ చెప్పలేరు, రేపు చెప్తారులేండి. సో అంతేనండి, వీడియోని ఇక్కడ ఎండ్ చేస్తూ ఉన్నాను. Bye bye. ఇలా పండగకి ముందే రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, అంటే వారం 10 రోజుల ముందు కాదు, ఒక రోజు ముందు రెడీ చేసుకోవాలి ఇలాంటివి అవన్నీ రెడీ చేసుకుంటే. సో నేను వరలక్ష్మి వ్రతానికి ప్రసాదాలన్నీ ఆ రోజు రెడీ చేస్తాను. స్వీట్ మనం షాప్లో తెచ్చినవి అప్పటికప్పుడు రెడీ చేయరు కాబట్టి అట్లా అన్నట్టుగా చేశాను అనమాట ఇంట్లో. అంతే, Bye bye, tata, take care. ఇంకా మేము.